నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. పూర్వకాలంలో ప్రతి ఒక్కరికి ఉదయం అల్పాహారం అంటే ఇడ్లీలు, దోశలు, బోండాలు ఇవేం కాదండి. చక్కగా తోడు వేసి పులియబెట్టిన ఇంత గంజన్నం కానీ chaddannam కానీ తినేసి పొలం పనులకు వెళ్ళిపోయేవారనమాట. అలాగే పిల్లలు కూడా చద్దన్నమే తినేసి బడికి వెళ్ళిపోయేవారు. అప్పుడప్పుడు మేము కూడా తినేవాళ్ళమండి. ఎంత ఆరోగ్యమో అంతే రుచిగా కూడా ఉంటుందండి. దీనికి కాంబినేషన్గా ఆవకాయ కానీ, నిమ్మకాయ పచ్చడి కానీ, బెల్లం ఆవకాయ కానీ, మాగాయ కానీ, తెలగపిండి వడియాలు, ఇవి అందరికీ తెలియకపోవచ్చు, చాలా చాలా బాగుంటాయండి. నేను వీడియో తీసి పెడతాను. ఇలాంటివి ఉంటే ఇంకా అద్భుతం అన్నమాట. ఇలా పులియబెట్టిన గంజన్నంలో రోగనిరోధక శక్తిని పెంచే మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుందన్నమాట. అలాగే విటమిన్ B6, B12 కూడా ఎక్కువగా ఉంటాయి. శరీరంలో ఉష్ణోగ్రతని తగ్గించి చలువను అందిస్తుంది. మెయిన్గా హై బీపీ ఉన్న వాళ్ళకి ఇదొక మంచి మెడిసిన్ అని చెప్పొచ్చు. చెప్పుకుంటూ పోతే ఇలాంటి ఉపయోగాలు ఎన్నో ఉన్నాయండి. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ గంజన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను, చూసేయండి. నేను ఇక్కడ ఒక కప్పు సింగిల్ పాలిష్ బియ్యం తీసుకుంటున్నానండి. సెమీ బ్రౌన్ రైస్ అనమాట. ఇందులో నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసేయండి. ఇప్పుడు ఇందులో 1కి 5 కప్పుల నీళ్లు పోస్తున్నాను. అంటే ఇక్కడ నేను గంజి వార్చుతాను కాబట్టి 1కి 5 కప్పుల నీళ్లు పోసానండి. సెమీ బ్రౌన్ రైస్ కదా, ఉడకడానికి కొంచెం నీళ్లు ఎక్కువే పడతాయి. నార్మల్గా అయితే 1కి 3 కప్పులు ఉడికించడానికి సరిపోతాయి. కానీ ఇక్కడ గంజి కోసమని ఇంకొక 2 కప్పులు ఎక్స్ట్రా వేసాను అనమాట. అదే మామూలు సోనా మసూరి పాలిష్డ్ బియ్యం ఉంటాయి కదా, అవైతే త్వరగా ఉడికిపోతాయి కాబట్టి 1కి 4 వేస్తే సరిపోతుంది. అంటే ఉడికించడానికి 1కి 2 నీళ్లు వేస్తాం కదా, గంజి కోసం ఇంకొక 2 కప్పులు నీళ్లు వేస్తే సరిపోతుంది అనమాట. ఒకవేళ మీరు బియ్యం వద్దనుకుంటే దీని ప్లేస్లో మిల్లెట్స్, చిరుధాన్యాలైనా వాడుకోవచ్చండి. ప్రాసెస్ అయితే సేమే ఉంటుంది. కాకపోతే చిరుధాన్యాలు కనీసం 8 గంటలైనా నానబెట్టాలి కదా. నీళ్లు కూడా 1కి మినిమం 6 చొప్పున వేస్తాం కదా. ఇలా గంజి వార్చేటప్పుడు మాత్రం 10 నుంచి 12 కప్పుల వరకు వేసుకోవాల్సి ఉంటుంది. అలా మీరు తీసుకున్న బియ్యాన్ని బట్టి కానీ చిరుధాన్యాలను బట్టి కానీ వేసే నీళ్ల క్వాంటిటీని మార్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ బియ్యాన్ని ఒక 3 గంటల సేపైనా నానబెట్టాలండి. సింగిల్ పాలిష్ రైస్ కదా. అదే కంప్లీట్ బ్రౌన్ రైస్ అయితే మినిమం 6 గంటలైనా నానబెట్టాల్సి ఉంటుంది. 3 గంటలు నానబెట్టిన తర్వాత స్టవ్ పైన పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ మీద బియ్యం కొంచెం ఉడుకు పట్టనివ్వండి. ఈ బియ్యాన్ని కొంచెం నిదానంగానే ఉడికించాలండి. మామూలు బియ్యం లాగా హై ఫ్లేమ్ మీద పెట్టించేస్తే గింజ లోపల వరకు ఉడకదనమాట. సో నిదానంగా మీడియం టు లో ఫ్లేమ్ మీదే ఉడికించుకోవాలి. చూడండి, బియ్యం ఆల్రెడీ నానబెట్టాం కాబట్టి 20-25 నిమిషాలకి రైస్ ఇలా చక్కగా ఉడికిపోతుంది. చూడండి, ఇంకా ఇన్ని నీళ్లు ఉన్నాయి కదా, ఇది గంజి అనమాట. ఇప్పుడు ఈ గంజిని వార్చేస్తాను. గంజి వార్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వార్చండి, అలవాటు లేకపోతే చేతి మీద పడే ఛాన్స్ ఉంటుంది. ఇలా గంజి వార్చడం అలవాటు లేని వారు ఏం చేస్తారంటే, ఒక పెద్ద గిన్నె తీసుకొని దానిపైన బెజ్జాల గిన్నె ఉంటుంది కదా, వడబుట్ట లాంటిది, అలాంటిది పెట్టుకొని దానిలో నీళ్లతో సహా ఈ రైస్ని వేసేసేయండి. అప్పుడు అడుగున గిన్నెలోకి గంజంతా వచ్చేస్తుంది, రైస్ సపరేట్ అయిపోతుంది అనమాట. అలా చేసుకోండి. ఇలా గంజి వార్చేసిన తర్వాత ఇంకా రైస్లో కొంచెం చెమ్ము ఉంటుంది కదా, సో మళ్ళీ ఒకసారి ఒక 5 నిమిషాలు అలా సిమ్మర్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసేయండి, సరిపోతుంది. చూడండి, ఇలా గంజి నీళ్లు తీసుకోవాలన్నమాట. పూర్వం అందరూ ఇలానే గంజి వార్చేవారు కాబట్టి చద్దన్నంలో గంజి కంపల్సరీ కలిపేవారనమాట.
ఈ గంజిలో కూడా చాలా పోషకాలు ఉంటాయండి. అందుకే ఈ గంజితో స్పెషల్గా పూర్వం తరవాణి అని తయారు చేసేవారండి. అదొక వారం రోజుల ప్రాసెస్ అన్నమాట. అది కూడా చాలా చాలా ఆరోగ్యకరమైంది. చిన్నప్పుడు నానమ్మ చేస్తే ఒకే ఒక్కసారి తాగాను. ఒకవేళ మీకు గంజి తీయడానికి టైం కుదరకపోతే కనుక దీని ప్లేస్లో సేమ్ క్వాంటిటీలో నీళ్లు పోసేసుకోండి, సరిపోతుంది. కానీ వీలైనంత వరకు గంజిని వార్చి చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఒక మట్టి పాత్ర తీసుకోండి. chaddannam, అంబలి ఇలా పులియబెట్టే రెసిపీస్ అన్నిటికీ కూడా మట్టి పాత్ర అనేది చాలా శ్రేష్టమైందండి. సో వీలైనంత వరకు మట్టి పాత్రలో చేసుకోవడానికి ట్రై చేయండి. ఇందులో ఉడికించిన రైస్ వేసేస్తున్నాను. అన్నం కొంచెం చల్లారిన తర్వాత వేయాలండి, వేడివేడి అన్నం వేయకూడదు. అలాగే మనం వార్చుకున్న గంజి కూడా వేసేసేయండి. నేను ఇక్కడ వార్చిన గంజి 1.75 కప్పుల వరకు వచ్చిందండి. మామూలుగా అయితే అన్నం మునిగే వరకు ఈ గంజి పోస్తారనమాట. ఈ గంజి కూడా వేడివేడిగా లేదండి, గోరువెచ్చగా ఉన్నది వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో 1 కప్పు పాలు పోసుకోండి. పాలు కూడా కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలు పోసుకోండి. అంటే మనం తోడు పెట్టడానికి ఎంత వేడి పాలు అయితే తీసుకుంటామో అంత వేడి పాలు పోసుకోవాలన్నమాట. మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసేయండి. మొత్తం ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒకసారి వేడి చెక్ చేసుకోండి. మరీ వేడిగా ఉన్నప్పుడు తోడు పెట్టకూడదండి, chaddannam మరీ పుల్లగా అయిపోతుంది. సో గోరువెచ్చగా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. గోరువెచ్చగా ఉంటే చాలు. ఇప్పుడు ఇందులో తోడు కోసం ఒకే ఒక్క టేబుల్ స్పూన్ మజ్జిగ వేస్తున్నాను. తోడు కొంచెమే వేయాలండి, లేదంటే మరీ పుల్లగా అయిపోతుంది, తినలేరు. ఇలా తోడు వేసిన తర్వాత అడుగు నుంచి మొత్తం ఇలా బాగా కలిపేసేయండి. ఇలా చక్కగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసేసేయండి. కావాలంటే ఇందులో 1 టీ స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఉప్పు అయితే ఇప్పుడు వేయకూడదండి, ఉదయం తినేటప్పుడు ఉప్పు కలుపుకోవాలి. దీనిపైన ఇలా మూత పెట్టేసి నైట్ అంతా ఉంచేసేయండి. చూడండి, ఉదయానికి chaddannam ఇలా చక్కగా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోండి. నేను ఇక్కడ సైంధవ లవణం వేస్తున్నాను. వేసి ఇలా చక్కగా కలిపేసేయండి. ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి కానీ ఒక కప్పు ఈ chaddannam పెట్టారనుకోండి, పొట్టలో చాలా దండిగా అనిపిస్తుంది. మధ్యాహ్నం వరకు ఆకలి కూడా వేయదు. కాబట్టి వేసవికాలం మాత్రం నూనె వంటకాలని తగ్గించి ఇలాంటి ఆరోగ్యకరమైన అల్పాహారాన్ని ఉదయాన్నే తీసుకోండి. కనీసం వారంలో 3 రోజులైనా తీసుకోవడానికి ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.